హాయ్ హలో నమస్తే, welcome to live. ముందు అందరూ టీ తాగారా? టీ తాగింటే ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వచ్చేసి ఇది పొద్దున్నుండి బ్లాగ్, పొద్దునుంచి ఈరోజు నేను ఏమేమి చేస్తాను అనేది బ్లాగ్ అయితే తీస్తున్నాను. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వచ్చేసి ఈరోజు అయితే అమ్మకు పొద్దున్నే కూరగాయలు రాత్రి పంపించింది. అంగ పొద్దున్నే ముందుకు వేసుకొని అన్నీ కూర్చున్నాను అనమాట. కూర్చొని కూరగాయలన్నీ ఏరుకుంటూ కూర్చున్నాను. ఇంకా సన్న సన్నోడు అయితే లేచాడు, చరణ్ అయితే లేచాడు అనమాట. ఇంకా లేచి వాడు తిరుగుతున్నాడు. నేను కూరగాయలన్నీ గబ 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 ఒలిచేసి పెట్టుకున్నాను. ఇంకా ఒలుచుకుంటూ పెట్టుకుంటూ ఇంకా వచ్చేసి ఇంకా పక్కింటి అక్క రెండుసేపు వచ్చేసింది. పొద్దున్నే ఏంటక్క అని ఏదానికో వచ్చేసింది, తోడింటికి ఏదానికో వచ్చేసి ఇంకా మాట్లాడుతూ కూర్చుంది. ఇంకా పిల్లలకి నేను స్కూల్కి పంపించాలక్క, అదక్క ఇదక్క అని చెప్పుకుంటూ కూర్చుంది. సరేలే అని నేను రెండు మాటలు మాట్లాడేసి తొందర తొందరగా అయితే ఇవన్నీ తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఎందుకంటే అమ్మ రాత్రి పంపించింది కదా, అప్పుడప్పుడే కొద్ది కొద్దిగా చెడిపోతాయో ఏమో అని చెప్పేసి ఇంక అన్నీ ఏరి పెట్టుకుంటూ ఉన్నాను. అలా కూరగాయలన్నీ అవన్నీ ఇంకా పక్కకు అయితే తీసి పెట్టేసి కావాల్సినన్ని ఒలుచుకొని కొన్ని పక్కకు పెట్టేసాను. ఈ బెండకాయలు ఇవన్నీ ఏదో ఒకటి చేయొచ్చులే అని చెప్పేసి పొద్దున అయితే స్నానం అయిపోయింది. స్నానం అయిపోయిన తర్వాత వచ్చేసి ఇంకా ఈ బట్టలన్నీ నిన్న ఉతికి పెట్టేశాను. సండే అయితే అన్ని బట్టలన్నీ ఉతికి పెట్టేసి ఇంక ఇప్పుడైతే మడత పెట్టుకుంటూ ఉన్నాను. ఎవరి టాయిలెట్, ఎందుకంటే పొద్దున్నే పిల్లలు ఉన్నప్పుడు మా అన్నీ మడత పెట్టేస్తే వాళ్ళ కబోర్డ్లు అదే గూళ్ళల్లో ఎవరి గూడలు ఎవరి గూట్లల్లో వాళ్ళు పెట్టుకుంటారు అన్నమాట. మా దిక్కు గూళ్ళు అంటారులేండి కడప దిక్కు అని చెప్పేసి ఇంకా మా చరణ్ అయితే ఏడుస్తున్నాడు పాపం రొంచేపు. ఇంకా సరేలే అని వాడి దగ్గరికి తీసుకున్నాను. ఇంకా హాయ్ అది ఇది అని చెప్పుకుంటూ బాబుతో రొంచేపు ఏ అలా ఏడ్చుంటే ఆ బాబుని దగ్గరికి తీసుకొని తొందర తొందరగా అయితే ఇంక మళ్ళీ బట్టలు మడత పెట్టడం మొదలు పెట్టాను. ఎందుకంటే తొందరగా బట్టలు అయిపోతే నాకు సగం పని అయిపోయినట్టు ఉంటుందండి. ఇంక వీళ్ళు స్కూళ్ళకి అందరికీ రెడీ చేయవచ్చు. పొద్దున్నే బట్టలు అనేది నాకు పెద్ద టాస్క్ అనమాట. మాకు వచ్చేసి ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలటి ఇద్దరు మగపిల్లలటి అంతా మొత్తం ఐదు మంది పిల్లలు బట్టలు బట్టలు మడతాయి అలాంటే చాలా ఇబ్బంది అని నాకైతే చాలా ఇది అండి అని చెప్పేసి ఇంక అన్నీ మడత పెట్టుకుంటూ కూర్చున్నాను. ఇంకా మడత పెడుతూ ఉంటే ఒక దిక్కు చున్నీలు ఇవన్నీ ఇంకా బట్టలు అన్నాక అన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి మడత పెట్టుకుంటూ కూర్చున్నాను. అబ్బా చాలా తలనొస్తుందండి ఇన్ని బట్టలన్నీ మడత పెట్టాలకు. ఎక్కడైనా ఏమైనా మిస్టేక్గా మాటలు వచ్చింటే I'm sorry, ముందుగానే క్షమి క్షమించండి అని చెప్పేసి మా చిట్టి తల్లులు అందరూ నాకు హెల్ప్ చేస్తుండ్రు. ఇంకా బట్టలన్నీ నేను మడత పెడుతూ కూర్చో మడత పెట్టుకుంటా కూర్చోంటే అందరూ మంచిగా ఒక కొన్ని బట్టలు అయితే అలా అలా ఎవరి గూళ్ళల్లో వాళ్ళు అయితే పెట్టేసుకున్నారు. ఇంకా నాకు మా బాగి అయితే చాలా హెల్ప్ అండి. మా బాగి ప్ర ప్రతి ఒక్కటి నేను చేసిస్తాలేమ్మా అంటాడు. పాప ఉంది, పాప కంటే బాబునే మేలు కొద్దిగా ఎక్కువ హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇంకా చేయనంటే చేయడు, చేస్తానంటే మళ్ళీ వానంత హెల్ప్ ఎవ్వరు చేయరు. ఇంక ఇక్కడైతే కొన్ని బెడ్షీట్లు కూడా ఉన్నాయి, అవి కూడా మడత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా పిల్లలకైతే అలా ఇస్తూ ఉంటే ఎవరిటోళ్ళు ఎవరిటోళ్ళు మొత్తం అన్నీ ఎత్తి పెట్టేశారు. వీళ్ళందరూ ఎత్తి పెడుతుండ్రని మా చరణ్ గాడు కూడా చిన్న బట్ట తీసుకొని దానిని మడత పెట్టుకుంటూ కూర్చున్నాడు.
ఇక్కడ చూసారా, వాడు పడుకొని దొల్లుతూ చాక్పీస్ తీసుకొని అంతా రాసుకుంటూ అట్లా కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు. సరేలే అని చెప్పేసి ఇంక నేను ఉండేటివి ఎక్కడెక్కడ ఉండేటివి అన్నీ ఇంకా తీసేసి అయిపోయాయి బట్టలన్నీ మీకు అందరికీ చెప్పేస్తున్నాను. ఇక్కడైతే పిల్లలకి స్నానం చేయించడం అయిపోయింది. తొందర తొందరగా ఇంకా వచ్చేసి ముందు జడలు అయితే వేస్తున్నాను. పిల్లలకి జడలు వేయడం అంటే తొందర వీళ్ళు ఒక దిక్కు మనం తల పెడితే ఒక దిక్కు తిప్పుతూ ఉంటారు. ఇక్కడ నేను జడలు వేస్తుంటే మా చరణ్ అయితే నాకు జడవే నీకు ట్రై చేస్తుండు కానీ చెప్పేసి మళ్ళా హరికి అయితే జడలు వేస్తూ ఉన్నాను. రెండు జడలు వేసేసి రుబ్బన్లతో వేద్దాంలే అని చెప్పేసి ఇలా రెండు జడలు అయితే గబగబా వేసేసాను. చాలా టైం పడుతుందండి నిజంగా వీళ్ళందరినీ రెడీ చేసి ఇంకా వీళ్ళందరికీ ఏదైనా టిఫిన్ గిఫిన్ అన్నీ చేసి పెట్టేందుకు చాలా టైం పడుతుంది అనమాట. కానీ ఒక దిక్కు గబగబా వేస్తూనే ఉన్నాను అనమాట. జడలు అయితే రెండు జడలు కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. నేను ఒక దిక్కు జడలు వేస్తుంటే ఆ పాప ఒక దిక్కు తల అయితే తిప్పుతూ ఉంటుంది. సరేలే అని చెప్పేసి ఇంకా తొందర తొందరగా ఇద్దరికైతే జడలు వేసాను. ఇంకా పొద్దున్నే టిఫిన్ కూడా చేయాలి. ఈరోజు మీరు ఏం టిఫిన్ చేశారనేది ఒక చిన్న కామెంట్ చేయండి. బ్లాగ్ ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎలా వచ్చింది అనేది వీడియో చూసిన ప్రతి ఒక్కరూ చిన్న కామెంట్ అయితే చేయండి. మొత్తానికి అయితే రెండు జడలు అయితే లహరమ్మ కట్టేశాను. వచ్చేసి ఇంకా వర్షితాకు కూడా జడలు వేయాలి. అంతలేక లహరి ఒక దిక్కు ఒక చోట అస్సలు ఉండదండి. ఎంత పట్టుకొని కూర్చోబెట్టినా కూడా అస్సలు ఒక చోటనే ఉండదు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది ఆమె, అసలు గమ్మనే ఉండదు. ఇంకా వాళ్ళిద్దరు అటు ఓడినిచ్చే చరణ్ అయితే ఇంకా లహరిని బ్యాగు తీసుకొని కొట్టుకుంటూ ఇద్దరు ఎక్కిరించుకుంటూ చూడండి ఒకసారి వాళ్ళ అలా చూస్తుంటే నిజంగా వాళ్ళు ఎంత అల్లరి చేసినా కూడా అస్సలు కోపం రాదండి. ఇద్దరిని చూస్తుంటే నవ్వే వస్తుంది కానీ అస్సలు కోపం రాదు. మళ్ళీ వర్షిత ఎక్కిరించి లహరి మీదుగా చెప్తుంది, మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగేనా కమెంట్ అయితే చేయండి అని చెప్పేసి. ఇంకా చూడండి ఈమెనైతే ఇంకా లహరిని అయితే చరణయ్య కొడుతూ అలా ఆడుకుంటూ వాళ్ళిద్దరికి జడలు వేస్తుంటే అలా చరణ్ వచ్చేసి నా కాడ కూర్చోవాలని అలా ఇలా తిరుగుతూ అట్లా చేస్తూనే ఉంటాడు. ఏదో ఒకటి చిన్న చిన్న అల్లర్లు. ఇంక వీళ్ళిద్దరు చూడండి ఎలా కొట్టుకుంటారో, అయ్యయ్యో. నిజంగా ఈ బ్లాగ్లో ఇది ఉంటుందని అనుకోలేదు, ఉన్నాక కొద్దిగా కామెడీ సా ఉంటుందని అలా పెట్టేశాను. వీళ్ళిద్దరు అయితే ఆడుకుంటూ ఉంటుండ్రు, కొట్టాడుకుంటూ ఆడుకుంటూ ఉంటుండ్రు. నేనైతే ఇంకా వర్షితకు కూడా జడ వేసేసాను. ఇక్కడ చెప్పినంత సులభం అయితే కాదండి. అబ్బా ఇంకా వర్షిత లహరి కన్నా ఒక ఒక మాదిరిగా ఉంటుంది కానీ అస్సలు వర్షిత అయితే అస్సలు వినదు. దువ్వాన పెడితే తలలో ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా లహరి వర్షితను బ్యాగు తీసుకొని చరణ్ కొడుతుంటే బ్యాగు తీసుకొని అక్కడ ఇసిరేసాను, పోయి తెచ్చుకోపో అని చెప్పాను. పోయి తెచ్చుకొని వెళ్ళాడు, కానీ బయటికి అలాగే వెళ్ళిపోయాడు. ఇంకా వర్షిత అయితే జడలు వేస్తుంటే ఏమి ఏడుస్తుంది అసలు. దువ్వాన నెత్తిలో పెడితే ఆమెకు వద్దు వద్దు జుట్టు నొప్పి అని ఏడుస్తూనే ఉంటుంది. అంతలోపే అమ్మ వచ్చేసి మళ్ళీ పొద్దున్నే కొంత ఇది ఇదేమంటారు దోసకాయ, ఇవి వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్స్, ఇవన్నీ మొత్తం అలా కొన్ని కొన్ని అయితే పంపించేసింది. ఇంకా సరేలే ఇంకా ఏమన్నా పంపించిందా ఇప్పటికి అని చెప్పేస్తే దోసపిండి ప్యాకెట్లు పంపించింది. సరేలే దోసపిండి ప్యాకెట్లు ఇవన్నీ ఇంకా సరిపోతాయిలే అని చెప్పాను. ఇంకా ఫ్రూట్ అయితే ఇంకోటి పంపించింది, కలింగరకాయ అంటారు మా దిక్కు, మీ దిక్కు ఏమంటారో కామెంట్ అయితే చేయండి. ఇలా మొత్తానికి ఇవన్నీ పంపించేసింది. ఇంకా నేనైతే ఇవన్నీ సర్దుకోవాలి. కానీ ఇప్పుడైతే సర్దనులేండి, మళ్ళీ వచ్చేసి మళ్ళీ సర్దుకుంటా. ఎందుకంటే వీళ్ళందరినీ ట్యూషన్ పంపించాలకే నాకు చాలా లేట్ అయిపోతుంది, సారీ స్కూల్ పంపించాలకే నాకు చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి వీళ్ళందరినీ ముందు రెడీ చేసేసి వీళ్ళందరినీ స్కూల్కి పంపించేయాలి అని చెప్పేసి ఇంక ఇక్కడైతే బీట్రూట్ ఇవన్నీ తెచ్చింది. ఇంకా ఇవన్నీ చూసుకొని మళ్ళీ ఎత్తి పెట్టుకోవాలి. ఇవన్నీ పక్కకు పెట్టేసి ఇంకా పిల్లలకైతే దోశ వేసిద్దామని ఈ కూరగాయలన్నీ అలా ఎత్తి పెట్టేస్తుంటే ఇంకా వర్షిత లహరి అయితే ఏడుస్తుండ్రు. ఒకటన్నా నాకు అది కాయ కోసి కాయ కోసి అని చెప్తుండ్రు. ఇంక ఇవన్నీ నేను అప్పుడు చెప్తున్నాను అనమాట. ఇంకా ఫ్రెండ్స్ ఇవన్నీ ఇప్పుడైతే ఎత్తిపెట్టేసి మళ్ళీ అయితే సర్దుకుంటా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే వీళ్ళు నన్ను అసలు చేయనిరు అని ఇంకా మా చరణ్ పండుకు ఆ కాయ కోసం అయితే ఏం చూస్తుంటా అనమాట. డ్రాగన్ ఫ్రూట్ అయితే బాగుంటుంది, టేస్ట్ అయితే ఒకసారి చూపించాను పిల్లలకి, అప్పటి నుంచి బాగా తింటారనమాట. అసలు మా పిల్లలు ఏ పండ్లైనా సరే కొద్దిగా బాగానే తింటారండి, తినము అనే మాట ఏం రాదు. కొద్దిగా లహరిని ఏ తినాలన్నా కొద్దిగా వెనకాడుతుంది, కానీ మిగతా ఇద్దరు పిల్లలు అయితే కొద్దిగా పర్వాలే అనమాట, బాగానే తింటారు. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ నేను ఎక్కడ తింటాను అని చెప్పేసి ఇంకా నాకు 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 చూసారా అలా మంచిగా కప్పు కోసి ఇచ్చేళ్ళకు వాళ్ళే తింటుండ్రు. ఇంకా మా కెమెరామ్యాన్కి కూడా సుప్రియాకైతే ఇచ్చేసాను ఒకటి, ఆమె కూడా తింటూ ఉన్నది, తింటూ వీడియో అయితే తీసింది. ఇంకా నేనైతే బాయి కోసం మా పండు పక్కన పెట్టేశాను, ఒక కప్పు ఉంటే ఆ ఒక కప్పు పక్కన పెట్టేశాను. ఇక్కడైతే ఇంకా నేను దోశపిండి కలుపుకుంటున్నాను. పొద్దున్నే అంతా అయిపోయిందండి పని. ఇప్పుడైతే ముందు వచ్చేసి ఇంకా పిల్లలకు దోశలు వేసిస్తే వాళ్ళు తిని మంచి కొట్టు తినేసి వాళ్ళైతే ముందు స్కూల్కి వెళ్తారని చెప్పేసి ఇంకా నేను దోశలు అయితే వేసిస్తున్నాను. ఎందుకంటే తొందరగా దోశలు వేసిస్తే వీళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోతారండి. మళ్ళీ ఏం తినకుండా అలాగే వెళ్తే బాగుండదు. రోజు ఏదో ఒక టిఫిన్ అయితే అన్నం ఉన్న పులిహోర కలుపుతాను, లేదా ఉప్మా, తొందరగా ఏదైపోతే అవి తొందర తొందరగా అయితే చేసేస్తాను. అందరూ ఇంకా తిని స్కూల్కి వెళ్ళిపోతారు. స్కూల్కి వెళ్ళిపోయినా ఇంకా చరణ్తో నాకు ఉంటుంది పని అయితే. మళ్ళీ ఇంకా వంట మధ్యాహ్నం మా ఆయన వస్తానంటే ఇంకా ఏదో ఒక వంట ఏదో ఒకటి చేస్తూ అలా అయిపోతుంది అన్నమాట. ఖాళీగా అయితే ఒక క్షణం కూడా ఉండదండి, ఖాళీగా ఉండే మాటే ఉండదన్నమాట. కానీ మళ్ళీ మా ఆయన ఏం చేస్తున్నావు, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తున్నా మాదిరి చేస్తూ అంటూ ఉంటావు అని అడు అంటూ ఉంటాడు. మామూలులే వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఇంట్లో మగవాళ్ళకి ఏం తెలుస్తుందండి మనం ఇంట్లో ఏం పనులు చేసేది, చేస్తూ ఉంటే మనకు అర్థమైపోతుంది. ఒక్కోసారి అంటాడు, ఒక్కోసారి మటుకు మళ్ళీ ఏదోలే ఏదోలే కోపంలో అన్నానని మళ్ళీ అట్లా సర్ది చెప్తాడు అనమాట. రెండు రకాలుగా ఉండదు మా ఆయన కాడ అయితే. సరే సరే అని నేనే కొద్దిగా సీరియస్గా ఏది తీసుకొని అన్నీ పట్టించుకోను అనమాట. అసలు ముందు అవన్నీ పట్టించుకుంటే మనకి కాదులే అని చెప్పేసి నేనే కొద్దిగా పక్కకు తప్పుకొని వెళ్తూ ఉంటాను. ఇంకా అలాగే వచ్చేసి ఇంకా ఫస్ట్ అయితే బాయికి వేసి ఇచ్చాను దోశలు. ఇంక ఇప్పుడైతే వర్షిత లహరికి వేస్తున్నాను. ఇద్దరిలో ఎవరికైనా వేస్తానండి, ఎవరు లహరి అయితే తొందరగా తినదు, వర్షిత అయితే తొందరగా తినేస్తుంది అని చెప్పేసి ఈమెకైతే వేసిస్తున్నా. ఇంకా వాళ్ళందరూ వెళ్ళారండి. వెళ్ళిన దగ్గర నుంచి నేనైతే వంట స్టార్ట్ చేశాను. గోవాకు పప్పు, ఈరోజు అయితే చిక్కుడుకాయ తాలింపు, ఇవి తాలింపుకు అందుకు వేసుకున్నాను. ఇక్కడైతే బాబుకు నీళ్లు పెట్టేశాను. ఇప్పుడు సాయంత్రం అండి, ఇది సాయంత్రం వీడియో అనమాట. పొద్దున్నే అన్నము గోవాకు పప్పు, మధ్యాహ్నం అవన్నీ చేశాను. ఇంకా సాయంత్రం పిల్లలు వస్తానే వేడివేడిగా అన్నం చేసి వాళ్ళకి కలిపిస్తున్నాను అనమాట. ఇక్కడ పప్పు అన్నము కొద్దిగా చిక్కుడుకాయ తాలింపు వేసి తినిపిస్తున్నాను. ఇంకా నేను కలిపి నీట్గా కలిపిస్తే వాళ్ళే తింటారనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి వాళ్ళని తినమని చెప్పేసి ఇంకా నేను కూడా ఇక్కడ అన్నం పెట్టుకున్నాను.
కలిపిద్దునా లహరి? ఓకేనా?
ఇంకా అన్నం పెట్టుకున్న దగ్గర నుంచి ఇంకా అన్నం తినడం కూడా అయిపోయింది.
సరిపోతుందా?
ఇక్కడ అంత స్పీడ్గా పెట్టలేదు అనమాట వీడియో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Thank you so much friends, bye.